ఇలాంటి కష్టాలు ఎందుకు వస్తాయో తెలియదు కానీ భగవంతుడు చాలా తీవ్రమైన కష్టం ఇచ్చాడు. ఓ పదివేల రూపాయల సహాయం వారికి అందజేయడం జరుగుతుంది. మీకు ఏదైనా ఫీజులు గట్ట కట్టాల్సింది ఏమన్నా ఏర్పాటు ఉంటే నేను చేసిన ప్రయత్నం చేస్తాను నేను. అది ఇది కూడా ఇంకో విషాదకరమైన సంఘటన. కోర్పు నకురుడు గారని నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. మాకు రెడ్లంకేమ్మ గారు ఇంటి వెనకాల ఉండేవాడు ఈయన. సో కోర్పు శ్రీనుని మనం ఈ మధ్యన రెండు కిడ్నీలు పోయి కాలం చేశారట. నాకు ఆ విషయం తెలియదు, నాకు ఇప్పుడే తెలిసింది. నాకు అది తెలిసిన వెంటనే నేను వచ్చాను. తర్వాత వారి భార్య నాగలక్ష్మి గారా అమ్మ, నాగలక్ష్మి, కీర్తన, హేమ, ఈ ఫ్యామిలీకి ఆధారం అంటే ఏమి లేదు. వీళ్ళు కూడా అలాగే ఆ అబ్బాయి శ్రీను గారు చాలా కిడ్నీ బా బాధలతో రెండు కిడ్నీలు పోయి చాలా బాధపడ్డాడు. అంటే ఈ రోజు నా వరకు అందరికీ చేస్తున్నట్టనే చాలా మందికి సహాయం చేస్తూ వచ్చాను. ఓ పదివేల రూపాయల సహాయం వారికి అందజేయడం జరుగుతుంది. తర్వాత కూడా పిల్లలు చదువుకుంటున్నారమ్మా, అమ్మ చదువు ఆపకండి అమ్మ, చదువుకోండి. మీకు ఏదైనా ఫీజులు గట్ట కట్టాల్సింది ఏమన్నా ఏర్పాటు ఉంటే నేను చేసిన ప్రయత్నం చేస్తాను నేను అది. అలాగే నువ్వు కూడా చదువుకోమ్మా, పిల్లలు చదువుకోవాలి. ఏదో తండ్రి పోయాడని చెప్పిన చదువు లేకండి. మన దగ్గర కూడా ఏమన్నా అవకాశం ఉంటే రేపు పొద్దున పెద్ద ప్రాంగణం వస్తుంది లేఅవుట్, మీలాంటి వాళ్ళందరికీ కూడా సాయం చేయడానికి అక్కడ ఏమైనా ఉద్యోగం లాంటిది ఏమన్నా ఉంటే ఏర్పాటు చేయడానికైనా ఆలోచిస్తాం అందరం కలిసి. ఏమైనా వర్కౌట్ అయితే అక్కడ మీరు ఉద్యోగం కూడా చేసుకోవచ్చు, మీ తల్లిగారు ఉద్యోగం చేసుకోవచ్చు అక్కడ. సో ఆ విధంగా మా వరకు తెలిసిన వరకు సాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అది భవిష్యత్తులో ఇంకా మనం ఎంతవరకు చేయాలి అంతవరకు చేయడానికి ప్రయత్నం చేద్దామని చెప్తూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్.